తొలి విడతలో జన ప్రవాహం, మలి విడత ప్రచారంలో మరింత జోష్ పెంచేశారు ఏపీ CM Jagan. ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా ప్రతిరోజు 3 నియోజకవర్గాల్లో పర్యటిస్తూ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపుతున్నారు. పదునైన పంచ్లతో ప్రత్యర్థులపై విరుచుకుపడుతున్నారు జగన్. నిన్న చోడవరం, అంబాజీపేట, పొన్నూరు సభల్లో చంద్రబాబు తీరుపై మండిపడ్డారు జగన్.
ఈ గోవిందా గోవిందా ఏంటో తెలుసా? మన చంద్రబాబును నమ్మితే ప్రజల జీవితాలు ఏమవుతాయో, గతంలో ఎలా ప్రజలు చెడిపోయారో, ఆయన మోసానికి ప్రజల బ్రతుకులు ఎలా అతలాకుతలమయ్యాయో చెప్పే గోవిందా గోవిందా. పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, అవి నేరుగా మీ ఇంటికే రావాలన్నా రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి. 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25కు 25 ఎంపీ స్థానాలు, తగ్గేందుకే లేదు. ఈ మధ్య చంద్రబాబు నన్ను ఏమంటా ఉన్నాడు? నన్ను ఒక బచ్చా అంటా ఉన్నాడు ఈ రోజు ఈ మధ్య చంద్రబాబు. అవును, ఓడిపోయే కాలం వచ్చినప్పుడు, హైదరాబాదుకు వెనక్కి పోయే కాలం వచ్చినప్పుడు, పోయే కాలం వచ్చినప్పుడు విలన్లందరికీ హీరో బచ్చాగానే కనిపిస్తాడు.